వందనాలండి. ఈరోజు November ఇరవై నాలుగు, దమస్కు వాడైన అననీయ, ఇతని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపొస్తలుల కార్యం తొమ్మిది పదమూడు నుంచి పదహారు వరకు. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గురించి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామంను బట్టి ప్రార్థన చేయు వారినందరినీ బంధించుటకై అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభు, నువ్వు వెళ్ళుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేల్ ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. తార్సువాడైన సౌలును మొదటిసారిగా సాయపడుటకే ఒక వ్యక్తిని ఎన్నుకోవాల్సి వస్తే చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులున్న వ్యక్తిని ఎన్నుకునేవారమేమో. కానీ దేవుడు చాలా తక్కువ స్థాయిలో నుండి బయ మంచి బయటకు తీసుకొస్తాడు. అననీయ దమస్కుడు, దమస్కుకు చెందినవాడు. కేవలము అననీయ అని ఒక శిష్యుడు అని చెప్పబడింది. అతనికున్న ప్రత్యేకత అక్కడ ఏం చూపించబడలేదు. కానీ అతనిలో ఉన్న ఏ లక్షణాలు దేవుణ్ణి అతని అతన్ని వాడుకునేటట్టు చేశాడో చూద్దాం. మొదటిగా దేవునితో సహవాసం చేసేవాడు. ప్రభు ప్రత్యక్షమై అతన్ని పేరుతో పిలిచినప్పుడు వెంటనే వచ్చిన స్పందన, ప్రభువా ఇదిగో నేనున్నాను అనెను. అతను ప్రభు స్వరం గుర్తించగలిగాడు, ఎందుకంటే అలవాటుగా ఉంది. విధేయత చూపుటకు సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉంటారో వారికి దేవుడు తన ప్రణాళిక తెలియజేస్తాడని గుర్తించాలి. సమూయేలు చిన్న బాలుడు కాబట్టి దేవుని స్వరాన్ని గుర్తించలేకపోయాడు. అతనికి నేర్పించాల్సి వచ్చింది ఏలీ. కానీ ఈ దీన దాసుడు వెంటనే గుర్తించి స్పందించాడు. పౌలు మారుమనసు పొందాక తన సాక్ష్యం చెప్పేటప్పుడు అననీయను గురించి కొన్ని సంగతులు చెప్పాడు. సౌలుకు అననీయలో నచ్చిన సంగతులు అతని మనసులో హత్తుకొని పోయి ఉండేటి ఏంటంటే వాటిని గురించి అపొస్తలుల కార్యం ఇరవై రెండు పన్నెండులో చెప్తూ, ధర్మశాస్త్రం చొప్పున భక్తిపరుడును, అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడు అని అన్నాడు. సార్వభౌముడైన ప్రభువు తన ప్రణాళికలో తనకి ఎవరు అవసరమో వారినే ఉపయోగించుకుంటాడు. రెండవది, ఇతరుల పట్ల ఆసక్తి కలవాడు. తనకెందుకులే అని అనుకోకుండా తోటి విశ్వాసులు ఏ విధంగా శ్రమ పడుతున్నారో వాళ్ళని గురించి ప్రా కనుక్కునేవాడు, ఆసక్తి కలిగి ఉండేవాడు. తన చుట్టూ జరుగుతున్న సంగతులు అతను తెలుసుకున్నాడు. సౌలుని గురించిన వార్తలు విని ఉన్నాడు కాబట్టి అతను క్రైస్తవులను పెడుతున్న హింసను గురించి ప్రభువుకు చెప్తూ ఉన్నాడు. ప్రభువుకు తెలియదని కాదు, కానీ ప్రభుతో అంత చనువుగా మాట్లాడుతున్నాడు. గౌరవంతో కూడిన చనువు కనపడుతుంది. మూడవది, సమర్పణతో కూడినవాడు. సౌలు ఏ విధంగా క్రీస్తు మార్గంలోకి వచ్చాడో చెప్పబడలేదు. కేవలం దమస్కు వెళ్ళి దమస్కుకు వెళ్ళి అతని తలపై చేతులుంచి దృష్టి వచ్చేట్టు చేయమని చెప్పగానే విధేయత చూపించాడు. దేవుని స్వరం వినగానే అతని సమర్పణతో కూడిన విధేయత మనం చూడగలం. నాలుగవది, కనికరం గల వ్యక్తి.
ప్రభు మాట్లాడిన తర్వాత భయం వదిలిపెట్టి సౌలు యొద్దకు వెళ్ళి సౌలా సహోదరుడా అని పిలిచాడు. అతని ప్రేమతో సౌలు మీద చేతులుంచి అతన్ని బాగుచేశాడు. ఈ అభిమానము కనికరంతో కూడిన పిలుపు సౌలు మదిలో ముద్రించబడింది. ఐదవది నిశ్చయత కలిగిన వ్యక్తి. అపొస్తలుల కార్యం ఇరవై రెండులో సౌలు గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్పబడి ఉన్నాయి. దేవుడు అననీయను గురించి తొమ్మిదవ అధ్యాయంలో వ్రాయించిన దానికంటే ఎక్కువగా సౌలు తన సాక్ష్యంలో చెప్పాడు. రెండు సందర్భాల్లో అతను మాట్లాడిన మాటలు నిశ్చయతతో కూడినవై ఉన్నాయని మనం మనకు తెలుస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసు నాయన, అననీయ లాంటి ఒక సామాన్యుణ్ణి మీ పనిలో ఉపయోగించుకున్నారు నాయన. మేము ఏ యోగ్యత లేని వాళ్ళం నాయన, మమ్మల్ని మీ బిడ్డలుగా చేసుకున్నారు. మేము కూడా అననీయలాగా మంచి సాక్ష్యం కలిగిన వారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.